గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత పదహారవ అధ్యాయము ఆరవ శ్లోకం. ద్వౌ భూత సర్గో లోకేస్మిన్ దైవ ఆసురైవ చ దైవ విస్తరశః ప్రోక్తః ఆసురం పార్థమే శృణు. ఓ అర్జున, ఈ లోకమున ఉన్న మానవులు రెండు విధములుగా ఉండుదురు. దైవ లక్షణములు కలవారు కొందరు, అసుర లక్షణములు కలవారు మరికొందరు. దైవ లక్షణములు విస్తృతంగా తెలుపబడినవి. ఇప్పుడు అసుర లక్షణములు కలవారిని గురించి వివరించేదను వినుము. అది ఈ భూమి మీద ఎంతమంది మనుషులున్నారో భగవంతుడు డివైడ్ చేసి రెండుగా విభజించాడు. ఇప్పుడు రెండు విభాగాలు అయ్యాయి. ఆ మనుషులలో కొందరికి దైవీయ సంపద ఉంటే కొందరికి ఆసురీ సంపద, రాక్షస సంపద, రాక్షస లక్షణాలు ఉన్నాయట. అంటే ఇప్పుడు చెప్పండి, ఇంకా ప్రత్యేకించి పెద్దలు చెప్తారు, దేవతలు చెప్ దేవతలు ఈ కలియుగంలో మనుషుల్లోనే దాక్కుంటే రాక్షసులు కూడా ఈ కలియుగంలో మనుషుల్లోనే దాక్కున్నారు. ఈ బ్లాక్ అండ్ వైట్ సినిమాలో రాక్షసుడు అంటే వాడి కొమ్ములు, పెద్ద నాలుక, పెద్ద పళ్ళు, కళ్ళు, చాలా క్రూరమైన భారీ కాయంతో చిత్ర విచిత్రమైన గెటప్తో కనపడుతూ ఉంటేనే వాళ్ళు రాక్షసులు. అలాగే దేవతల గెటప్ అంటే మంగళకరంగా గొప్ప గొప్ప దివ్యాభరణాలు, పట్టు వస్త్రాలు ధరించి చాలా అందంగా, సొగసుగా, అందంగా తీయగా మాట్లాడుతూ ఆ గెటప్లు దేవతలు. ఓకే, మంచి విషయమే. చక్కగా డివైడ్ చేసేసి భౌతికంగా, ఫిజికల్గా దేవతలు ఎలా ఉంటారు, రాక్షసులు ఎలా ఉంటారు మనము సినిమాలు చూసి అర్థం చేసుకున్నాం. అది చెడు విషయం ఏం కాదు, మంచిదే. రాక్షసులు ఎలా ఉంటారనేది వేదాల్లో, పురాణాలు వివరించారు. అలాగే కదా వాళ్ళు గెటప్ వేసింది. గెటప్ వేసిన దానికంటే ఇంకా దారుణంగానే ఉంటారు వాళ్ళు. సరే, వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి? దైవ లక్షణాలు అంటే ఆ దేవతల లక్షణాలు, గుణాలు, ఆచరణలు ఎలా ఉంటాయో అవన్నిటి గురించి పరమాత్మ ఒకటి రెండు మూడు శ్లోకాలు వివరించి చెప్పారు. నాలుగవ శ్లోకంలో రాక్షస లక్షణాలు ఎలా ఉంటాయో చెప్పారు. ఐదవ శ్లోకంలో రాక్షస లక్షణాలకు ఫలితం ఏమిటి, దేవతల లక్షణాలు ఉంటే ఫలితం ఏమిటి చెప్పి అర్జునుడు దేవతా లక్షణాలు కలిగిన వాడిగా, మంగళకరుడిగా వివరించి చెప్పారు. అర్జునుడికి శుభమే కలుగుతుందని హామీ కూడా ఇచ్చి భగవంతుడు ఆశీర్వదించాడు. ఆరవ శ్లోకంలో పరమాత్మ స్పష్టంగా చెప్తున్నాడు, మనుషులు ఈ లోకంలో రెండు రకాలుగా ఉంటారు. ఒకళ్ళకి దేవతల లక్షణాలు ఉంటే ఒకళ్ళ రాక్షసుల లక్షణాలు ఉంటాయి. కలియుగం కదండి, రాక్షసుల లక్షణాలు ఉన్న మనుషులే ఎక్కువగా ఉన్నారు. దేవతల లక్షణాలు ఉన్న వాళ్ళు ఎక్కడో చోట నోరు మూసుకుని ఉండాలి, అంతేనా? రాక్షస లక్షణాలు కలిగిన మనుషులు ఎలా ఉంటారు దాన్ని కంటిన్యూషన్గా స్వామే చెప్తాడు. వింటే తెలుసుకుంటే ఏమవుతుంది తెలుసా, మేకవన్య పులుల చేతిలో మోసపోకుండా ఉంటారండి. అర్థమవుతుందా? చాలా మంది అనే మాట ఏంటో తెలుసా, నమ్మి మోసపోయామండి, వీళ్ళు తిగ్గేటి మాటలు విని చాలా మంచి వాళ్ళే అయి ఉంటారులే అనుకున్నామండి. ఎన్ని కబుర్లు చెప్పారండి, మేకవన్న పులులండి. నా జీవితంలో నాకు ఎదురైన వాళ్ళందరూ స్నేహం చేసో, మంచి మాటలు చెప్పో, నమ్మబలికో నన్ను మోసం చేసిన వాళ్ళే, ముంచిన వాళ్ళే, నడి రోడ్డు మీద నుంచోబెట్టిన వాళ్ళే. నాకు ఇబ్బంది వచ్చి బాధ కలిగి అన్నం కూడా తినలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఒక్కరు నాకు సహాయం చేసి నా మొహం చూడలేదు. బంధువులు కూడా మేము బాగా ఉన్నప్పుడు చక్కగా మా ఇంటికి వచ్చిన వాళ్ళే, బహుమతులు అందుకున్న వాళ్ళే, భోజనాలు చేసిన వాళ్ళే, మమ్మల్ని పలకరించిన వాళ్ళే. ఏ రోజు మా దగ్గర ఏమీ లేకుండా పోయా పోయాయో బంధువులు మొహం చాటేశారు. ఎలా ఉన్నారు, బ్రతికే ఉన్నారా, తింటున్నారా, ఏమిటి పరిస్థితి అని పలకరించిన వాళ్ళు లేరు. ఈ విధంగా ఎవరిని కదిలించినా కథలు కథలుగా చెప్తూ ఉంటారా చెప్తూ ఉంటారా చెప్పండి? చెప్తూ ఉంటారు. కారణం ఏంటి అంటే, ఒకటి, నమ్మి మోసపోయారు, ఎక్స్పెక్ట్ చేసి ఏదో ఆశించి మోసపోయారు. అమాయకంగా నమ్మి మోసపోయిన వాళ్ళైతే కొందరు, ఆశించింది దక్కక మోసపోయిన వాళ్ళు కొందరు. అవతల వాళ్ళ తీయటి మెత్తటి తేనె పూసిన మాటలకి లొంగి ఆహా భలే పొగుడుతున్నారు నన్ను, భలే చెప్తున్నారు విషయాలు, నిజమే కాబోలే, నమ్మొచ్చేమోలే అనేసేసి లొంగి నమ్మి మోసపోయిన వాళ్ళు కొందరు. ఆకర్షణలకు గురయ్యి ఏదో తెలుసుదని ప్రేమ వ్యవహారం ఆకర్షణలో పడి తీయటి మాటల మత్తులో పడి మోసపోయి ప్రాణాలు పోగొట్టుకున్న అమాయకులు కొందరు. ఇప్పుడు ఆడపిల్లలందరూ చాలామంది ఇల్లు వదిలి పారిపోతారు. తర్వాత ఆత్మహత్య, వాడు హత్య చేశాడు, హత్యకు గురైంది, ఇలాంటి న్యూస్లు రోజు వస్తుంది. కారణం ఏంటంటే నమ్మింది, అవునా? నమ్మి ఇలా జరుగుతుంది నా జీవితంలో అని ఆశించి వెళ్ళింది, అక్కడ అలా జరగలేదు, దానికి వ్యతిరేకంగా జరిగింది కాబట్టి మోసపోయానని తెలుసుకుంది, ఆత్మహత్య చేసుకుంది, లేదంటే వాడే చంపేస్తాడు అవసరం తీరాక, అంతేనా? ఇవన్నీ జరగకుండా ఉండాలంటే, సమాజంలో ఇలాంటి అవకతవకలు, నేరాలు, ఘోరాలు జరగకుండా ఉండాలంటే, నమ్మి మోసపోయాము అని ఏడవకుండా ఉండాలంటే, వంచనకు గురయ్యాము, హింసకు గురయ్యాము, మోసానికి గురయ్యాము, నమ్మి బలైపోయాము, ఇలాంటి మాటలు రాకుండా ఉండాలంటే భగవద్గీతలో పరమాత్ముడే స్పష్టంగా ఇలాంటి నయవంచకుల ఆలోచనలు, మాటలు, నిజస్వరూపము, లక్షణాలు ఎలా ఉంటాయో భగవంతుడు చెప్తున్నాడండి. ఇంకేం కావాలి? నయవంచకుల మాటలు ఎలా ఉంటాయి, నమ్మక ద్రోహం చేసే వాళ్ళ మాటలు ఎలా ఉంటాయి, తీయటి మాటలు చెప్పే వాళ్ళకి వెనక ఎలాంటి హృదయం ఉంటుంది, ఎలాంటి మనస్సు ఉంటుంది, ఎలాంటి ఆలోచనతో ఎలాంటి తీయటి మాటలు చెప్తూ ఉంటారు. ఇవన్నీ కూడా భగవంతుడే స్పష్టంగా చెప్తున్నాడు. ఇప్పుడు మీరు విని తెలుసుకుంటే భగవంతుడు చెప్పాడు కాబట్టి మోసపోకుండా ఉంటారు, జీవితాలు బాగుంటాయి. ఎందుకంటే ఎవరు చెప్తారండి మంచి కోరి చెప్పండి? తల్లిదండ్రులు కూడా స్వార్థంగా ఆలోచిస్తున్న రోజులు ఉన్నాయి. వాడెవడో బాగా నెలకు లక్ష సంపాదించితే చాలు, ఆస్తుంటే చాలు, వాడు ఎలాంటి వాడైనా ఆలోచించుకుంటే పిల్లల్ని పెళ్లి చేస్తున్నారు. వాడాడ ఆ సినిమా చూపిస్తాడు ఆ పిల్లకి చేసుకున్న తర్వాత. ఏంటంటే స్వార్థపూరితమైన భౌతికమైన విషయాలు చూస్తున్నారు తప్ప మనసు చూస్తున్నది, శీలము సదాచారము చూస్తుంది ఎవరు? ఎవరికైనా శీలము, సదాచారము, పవిత్రత, మంచి హృదయము, నిర్మలమైన మనసు ఉందనుకో, వాడి కారు లేదు, ఫ్లాట్ లేదు, ఆస్తి లేదు, పెద్ద జీతం లేదు, మేము ఇయ్యం పిల్లని అంటే రాజు రంపాన పెట్టేవాడైనా సరే వాడు బాగా సంపాదిస్తుంటే చాలు, డబ్బే ప్రధానంగా రాజ్యం ఏడుతున్నట్టుంది పరిస్థితి. కానీ భగవంతుడు ఇలాంటి విషయాలకు లోబడేవాడు కాదు. వాడి డబ్బు ఉంది, లేదంటే వీడికి ఇది ఉంది, వీటికి భగవంతుడు లోబడడు. భగవంతుడు పాలకు పాలు, నీళ్ళకు నీళ్ళలా మంచి ఇది, చెడు ఇది. మంచి వాళ్ళ లక్షణాలు సత్ప్రవర్తన ఎలా ఉంటుంది, చెడు వాళ్ళ లక్షణాలు దుష్ప్రవర్తన ఎలా ఉంటుంది, ప్రతీది కూలంకషంగా భగవంతుడు చెప్తున్నాడు. తెలుసుకోవాలి.
తెలుసుకొని జాగ్రత్త పడదాం, ఆ విధంగా నడుచుకుందాం, మోసపోకుండా ఉందాం, జీవితంలో బాగా ఉందాము అనుకునే వాళ్ళు భగవంతుడు చెప్పింది విని ఆ మార్గంలో వెళ్ళాలి. భగవంతుడే చెప్తున్నాడు కదండి, తల్లి స్థానంలో, తండ్రి స్థానంలో, గురువు స్థానంలో, సుహృదుడు, స్నేహితుడు, భ్రాత అంటే తోడబుట్టిన వాడి స్థానంలో ఉండి పరమాత్ముడే చెప్తున్నప్పుడు వినాలక్కర్లేదా? కాబట్టి రాక్షసులు కొందరు మనుషుల రూపంలో ఉన్నారు, వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి భగవంతుడు చెప్పింది విందాం. అలాంటి లక్షణాలు ఎవరిలోనైనా కనబడుతుంటే వాళ్ళతో ప్రవర్తించాల్సిన విధంగానే ప్రవర్తిస్తూ కాస్త దూరంగా ఉంటే మన జీవితాలు మనం రక్షించుకునే వాళ్ళం అవుతాం, ఎవరి బతుకు బలైపోకుండా ఉంటుంది. కాబట్టి భగవద్గీత కంటే కూడా మనం మంచి కోరుకునే గ్రంథం ఏదైనా ఉందా? అందుకే పెద్దలు చెప్తారు ఆచార్యులు, భగవద్గీత నీకు మిత్రుడు, నీతో ఉంచుకో, రోజు చదువుకో, బాగుపడతావు, బలైపోకుండా ఉంటావు, బతుకు నాశనం చేసుకోకుండా ఉంటావు. వినాలండి, పెద్దలు, పూజ్యులు, ఆచార్యులు చెప్పినప్పుడు వినాలి, పాటించాలి. లేదంటే వాడు వాడి యొక్క డబ్బు ఇచ్చామండి, మోసపోయామండి, అవి రావాలంటే ఏ పూజ చేయాలండి, వాడు నమ్మామండి, కాగితాలు ఇచ్చామండి, ఆ పత్రాలు డాక్యుమెంట్లు ఇవ్వడం లేదండి, మోసపోయామండి, ఏ పూజ చేయాలండి, నమ్మి మోసపోయి పెళ్లి చేస్తున్నామండి, వాడు అలింగ్ కావట్లేదండి, కాపురం చేయట్లేదండి, ఏ పూజ చేయాలి. ఇంకో ఇవే మిగులుతాయి బతుకంతా. కాబట్టి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. తెలుసుకోవాలి, తెలుసుకుంటేనే జీవితాలు బాగుంటాయి. లోకా సమస్త సుఖభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.